Hi friends, welcome to Fathima Tailoring with Fashion. ఇవాళ వీడియో వచ్చేసి అమ్మమ్మ నాయనమ్మ బ్లౌజ్ కటింగ్ అనమాట. చాలా అంటే చాలా వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఫోల్డింగ్ అనేది ఈ విధంగా తీసేసేయాలి క్లాత్, ఓకేనా? మనం యాజ్ నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే ఫోల్డింగ్ అనేది ఉంటుందో యాజ్ అయితే ఫోల్డింగ్ అయితే అలానే ఉంటుంది. సైజు మాత్రం కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేసి కూర ఉంటుంది కదా, కూర అనేది అటు ఆపోజిట్ వచ్చే విధంగా అయితే వేసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత అది బ్లౌజ్ తీసేసుకోవాలి. అమ్మమ్మని కదా నాన్నమ్మని తీసేసుకొని మనం చెస్ట్ కొలుచుకోవాలన్నమాట. చెస్ట్ ఇలా ఉక్సు పట్టి లేదా కాచపట్టి ఉంటుంది, గుండి పట్టి ఉంటుంది. ఆ పట్టి నుంచి ఇక్కడ ఒక కుట్లు వేసి ఉంటాం కదా, ఎక్స్ట్రా క్లాత్ మిగిలి ఉంటుంది చూడండి, అక్కడ వరకు అయితే కొలుచుకోవాలన్నమాట. ఈ టోటల్ చెస్ట్ వచ్చేసి 12.5 ఇంచ్ అయితే వచ్చిందనమాట. మనం టోటల్ బ్లౌజు కొలిచినా కూడా మనము ఒక 4 భాగాలు చేసేస్తే ఇంత అయితే వస్తుందన్నమాట, ఓకేనా? ఖర్చులకు వస్తుంది టోటల్గా. ఇంకా దాంట్లోనే మనకి బ్యాక్ పార్ట్కి డాట్స్ ఏ విధంగా వేస్తామో దానికి కూడా వచ్చేస్తుంది అనమాట ఖర్చులకు, ఓకేనా? దాంట్లోనే ఇప్పుడు పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలన్నమాట. పొడవు వచ్చేసి మనకి 15 ఇంచులు ఉందన్నమాట, ఓకేనా? 15 ఇంచులు ఉంటే మనం 16 ఇంచులు అనేది పెట్టేసుకోవాలి. ఒక ఇంచు అనేది ఎక్స్ట్రా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే కొలుచుకున్నాం కదా, చెస్ట్ కొలుచుకున్నాం, అలాగే బ్యాక్ పొడవు కూడా కొలుచుకున్నాం కదా. ఇప్పుడు పొడవు పెట్టేసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా 15 ఇంచులు ఉంది అనేసి, అందుకే నేను 16 ఇంచులు అయితే పెడుతున్నాను అనమాట. ఒక ఇంచు అయితే పెట్టండి, లేదంటే మీకు ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా పెట్టేసుకోవచ్చు. అంటే 15.5 పెడితే కూడా సరిపోతుంది. నేనైతే 1 ఇంచ్ పెడుతున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసి 2 బెడ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ పెడితే మనకి నీళ్ళలో పడినా కూడా లాగు క్లాత్ అనేది కొంచెం పైకైనా కూడా సరిపోతుంది అనమాట, ఓకేనా? ఒక 1 ఇంచ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఇలా ఆఫ్ చేసేస్తే 15 ఇంచులు ఆఫ్ చేసేస్తే 15 దాంట్లో ఎంత వస్తుంది మనకి, 7.5 వస్తుంది. 7.5 వస్తే మనం 7 ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి టోటల్ అనమాట, ఓకేనా? ఇలా మార్చేసేసుకోవాలన్నమాట. కొలుచుకున్న తర్వాత స్కేల్స్ అంతా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇలా విడత వచ్చేసి అంటే నెక్ దగ్గర పై వైపు అయితే ఒక 3 ఇంచులు అయితే పెట్టేసుకోవాలన్నమాట. నెక్ వచ్చేసి వెడల్పు, ఓకేనా? పై పెట్టేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఎంత ఉంటుంది మనకి, 4 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఒక 4 ఇంచులు అయితే సరిపోతుంది, ఎందుకంటే పెద్దవాళ్ళ సైజు కదా, వాళ్ళకి షోల్డర్ కొంచెం వెడల్పుగా ఉంటేనే సరిపోతుంది అనమాట, ఓకేనా? ఇక్కడ మనకి మనం పైన ఎంత పెట్టాము, 7 ఇంచులతో పెట్టేసాం కదా టోటల్ షోల్డర్ వచ్చేసి. ఇప్పుడు దీంట్లో కూడా మనం ఇప్పుడు పొడవు ఎంత ఉంది, పొడవు దాంట్లో మనం కొలుచుకుంటే 7.5 ఇంచెస్ వస్తుంది కదా. 7.5 కాకుండా సంకల వైపు అంటే సంకకి 7 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట, ఓకేనా? పెద్ద సైజు వాళ్ళకు కూడా సరిపోతుంది 7 ఇంచులు అంటే అమ్మమ్మ నాన్న వాళ్ళది పెద్ద సైజే ఉంటుంది కాబట్టి 7 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. సంకలం వచ్చేసి ఒక నార్మల్ వాళ్ళ బ్లౌజెస్ అయితే 6 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. ఆ సంక వైపు అయితే మనం మార్చేసేసుకోవాలి ఈ విధంగా 7 ఇంచులు, ఓకేనా? ఇలా మార్చేసేసుకున్న తర్వాత స్కేల్ సహాయంతో స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ కొలుచుకున్నాం కదా, టోటల్ వచ్చేసి 12.5 ఇంచ్ అనేది ఇప్పుడు మనం కరెక్ట్గా 12.5 ఇంచ్ వరకు అయితే మార్చేసేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా, ఓకేనా? ఇలాగా, ఓకేనా? ఇలా టేప్ పెట్టేసుకొని ఎక్కడి వరకు అయితే వస్తుందో 12.5 ఇంచుల వరకు అక్కడ మార్చేసేసుకోవాలి ఈ విధంగా. ఇంత క్లియర్గా అయితే ఎవరైతే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. మీరు ఎంత స్కిప్ చేయకుండా వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థం అంటే వీడియో అనేది లెంత్గానే ఉంటుందన్నమాట. మీకు లెంత్ ఎంతైనా పర్వాలేదు, మీరు ఫస్ట్ అయితే మీరు అర్థం చేసుకోవాలనేసి నేను చెప్తున్నాను అనమాట, ఓకేనా. చూడండి, ఇప్పుడు స్ట్రైట్గా ఇంకో లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి ఈ విధంగా స్కేల్ సహాయంతో. మీరు ఫస్ట్ అర్థం చేసేసుకోండి. లెంత్ అనేది చూడకండి, మీకు అసలు మీకు తపన ఉండాలన్నమాట. నేను నేర్చుకోవాలనేసి తపన ఉంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా కూడా నేర్చేసుకున్నారు చూడండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం డాట్స్ కోసం ఇక్కడ మార్చ్ చేసేసుకున్నా పర్వాలేదు, చేసుకోకున్నా కూడా ఏం కాదనమాట. చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఈ విధంగా ఇలా మార్చేసేసుకోవాలి. మీకు చూపించడానికి మార్చేసేసాను, లేకపోతే నేను అసలు మార్క్ కూడా చేయను అనమాట. ఇక్కడ సైడ్కి ఖర్చుల కోసం ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి ఈ విధంగా. చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా కూడా పర్వాలేదు అనమాట. ఇలాగా ఇలా మార్చేసుకోవాలి, ఓకేనా. ఇలా మార్చేసేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసేసుకోవాలని. టేప్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు సంకలైపు అయితే ఒక 1.5 ఇంచ్ అయితే మార్చేసేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఇలా మార్చేసేసుకున్న తర్వాత రౌండ్గా డ్రా చేసేసుకోవాలి సంక రౌండ్ అనమాట. ఈ విధంగా మార్చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి చెప్తాను. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని నెక్ ఉంది కదా, ఈ విధంగా షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా పట్టేసుకుని వీడియో చూపించేట్టు ఈ విధంగా ఇలా పట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి కరెక్ట్గా సెంటర్ వచ్చే విధంగా ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు బ్యాక్ పార్ట్కి ఒక పావించ్ అంతా వదులుకోవాలి క్లాత్, ఎందుకంటే పట్టిని జాయిన్ చేసినప్పుడు కుట్టులకు వెళ్ళిపోతుంది కాబట్టి అలా ఫోల్డింగ్ చేసినప్పుడు, ఓకేనా, ఖర్చుల కోసం. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కొంచెం ఒక హాఫ్ పావించ్ అంతా ఎక్స్ట్రా పై వైపు మార్చేసేసుకోవాలి, ఓకేనా. ఇలా మార్చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపు మనం విడత ఎంత పెట్టేసాము, మనం 3 ఇంచులు కదా వెడల్పు వచ్చేసి ఇలా మార్చేసుకోవాలి. ఇక్కడ కింది వైపు కూడా 3 ఇంచులు అనేది మార్చేసుకోవాలి ఇలా, ఓకేనా. 3 ఇంచుల దగ్గర మార్చేసుకున్న తర్వాత స్కేల్తో ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఇంకో లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి ఇలాగా. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత మనం నెక్ని రౌండ్ అనేది షేప్ డ్రా చేసేసుకోవాలి ఇలాగా. నెక్ రౌండ్గా ఈ విధంగా రౌండ్గా డ్రా చేసేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సీజర్ తీసేసుకొని సీజర్తో కట్ చేయాలన్నమాట, ఓకేనా. ఇలాగా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎలా అయితే మనం లైన్ అనేది డ్రా చేసేసి ఉంటామో సేమ్ యాజ్ టీజ్గా అలానే ఇలా కట్ చేస్తూ ఉండాలన్నమాట, ఓకేనా. ఇలా.
బ్యాక్ పార్ట్ ఈ విధంగా కట్ చేసిన తర్వాత నెక్ దగ్గర కాట్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్చేసేసాను కదా, నెక్ దగ్గర ఇలా కాట్ అనేది పెట్టేసుకోండి, ఓకేనా. నెక్ అనేది తర్వాత లాస్ట్లో కట్ చేద్దాం. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, క్లాత్ ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోకూడదు అనమాట. ఈ విధంగా తిప్పేసి మన వైపు ఓపెన్ ఉన్న సైడ్ పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కూర ఉంది కదా, కూర అనేది వైపు వచ్చే విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఎటువైపు అయితే సరిపోతుంది అనేసి చూసేసుకొని మనం కరెక్ట్ మెథడ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా, ఓకేనా. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత యాస్టీస్గా ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలానే మనం మార్చేసేసుకోవాలి. మార్చా తీసేసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తుంది కదా, ఇలా మార్చేసేసుకోవాలి, ఓకేనా. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట, ఓకేనా. చాలా easy method cutting and stitching అయితే ఉంటుంది. చాలా ఈజీగా అర్థమవుతుంది మీకు, ఓకేనా. మీ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు షేర్ చేయండి వీడియోని. ఇలా నెక్ దగ్గర కూడా మార్చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మార్చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసేయాలి. ఇలాగ బ్యాక్ పార్ట్ ఇలాగా టేప్ తీసేసుకొని ఒక కింది వైపు అయితే 2 ఇంచుల దగ్గర మార్చేసుకోవాలన్నమాట షేప్ బెల్ట్ కట్ చేయడానికి. ఇలాగా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఒక 2 ఇంచులు అనేది తక్కువ చేసేసుకోవాలి, తక్కువ చేయాలన్నమాట. ఈ విధంగా స్కేల్ తీసేసుకొని స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు టేప్ తీసేసుకొని మనం ఇలా 3 ఇంచుల దగ్గర మార్చేసేసుకోవాలన్నమాట. సరిపోతుంది, హెవీ సైజ్ సరిపోతుంది, నార్మల్ సైజ్ కూడా సరిపోతుంది. 3 ఇంచుల వరకు అందరికి సరిపోతుంది అనమాట. 3 ఇంచుల దగ్గర మార్చేసేస్తాం కదా, అక్కడ నుంచి కొంచెం క్రాస్గా ఈ విధంగా పైకి ఇలా మార్చేసుకోవాలి. మార్చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఏ విధంగా ఉంటుంది అలానే షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి మనం, ఓకేనా. వీడియోలో చూపిస్తుంది కదా, వీడియోలో నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో సేమ్ యాజ్ ఇది అలానే డ్రా చేసేసేయాలి. షేప్ బెల్ట్ షేప్ని మనం డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్ ఉంది కదా, నెక్ని కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ షోల్డర్ జాయింట్ ఉంది కదా, జాయింట్ నుంచి ఇక్కడ గుండి పట్టి వరకు కొలుచుకోవాలి. ఎంత వచ్చింది అనేసి చూసేసుకోండి. ఈ విధంగా ఇలా కొలుచుకోవాలన్నమాట. టోటల్ వచ్చేసి 5 ఇంచులు అయితే వచ్చిందనమాట నెక్ వచ్చేసి. మనం ఈ విధంగా నెక్కుని ఒక 5 ఇంచుల వరకు అయితే మార్చేసుకోవాలి. మార్చేసేసుకునే ముందు అయితే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి షోల్డర్ జాయింట్ దగ్గర, ఓకేనా. ఒక 5 ఇంచుల దగ్గర మార్చేసేసుకోవాలి ఈ విధంగా.
లేకపోతే మీకు ఇలా మెడ పెద్దగా అవుతుందని డౌట్ ఏమైనా ఉంటే మీరు చిన్నగా కట్ చేసుకోండి. మెడ వచ్చేసి ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఎంత కట్ చేసుకోవాలి, ఒక 2 ఇంచులు లేదా ఒక 3 ఇంచులు పొడవు అంతా కట్ చేసుకోండి, సరిపోతుంది అనమాట. బ్లౌజ్ టోటల్గా కుట్టిన తర్వాత మనం నెక్ని కట్ చేయొచ్చు, టెన్షన్ అయితే ఏం అవసరం లేదు, ఓకేనా. ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలాగ వీడియోలో చెప్పినట్టు నెక్ వచ్చేసి ఇలా డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు సీజర్ తీసేసుకొని మనం ఎలా అయితే మార్చేసేసామో అంటే డ్రా చేసేసామో అలానే కట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను ఏ విధంగా కట్ చేయాలనేసి. కట్ చేస్తూ రావాలి, ఓకేనా. ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తాం కదా, ఇప్పుడు షోల్డర్ దగ్గర కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ని పెట్టేసుకోవాలన్నమాట. డాట్స్ వచ్చేసి టేప్ తీసేసుకోవాలి. టేప్ తీసేసుకొని కొలుచుకోవాలి. కింద ఉన్న డాట్స్కి 4 ఇంచులు అంతా గ్యాప్ అనేది ఉండాలన్నమాట. 4 ఇంచుల వరకు 4 ఇంచుల దగ్గర మార్చేసుకోవాలి. ఈ విధంగా మార్చేసుకొని తర్వాత ఇక్కడ సైడ్కు ఉన్న డాట్స్కి ఒక 3 ఇంచుల దగ్గర మార్చేసుకోవాలి. ఈ విధంగా మార్చాకు తీసేసుకొని ఇలా మార్చాకు తీసేసుకొని మార్చేసేసిన తర్వాత ఇప్పుడు సీజర్ తీసేసుకొని కాట్ పెట్టేసుకోవాలి. మనం ఎలా ఎక్కడైతే మార్చేసేసామో అక్కడ కాట్ పెట్టేసుకోవాలి. అలా కాట్ పెడితే ఏమవుతుందంటే రెండు వైపులు ఒకేసారి ఒకే వైపుగా వస్తుందన్నమాట, ఓకేనా. హెచ్చు తగ్గులు లేకుండా డాట్స్ వచ్చేసి రెండు డాట్స్ కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా సైడ్ సంకలో ఉన్న డాట్స్ అయితే వస్తున్నారు కదా.
ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ మీదనే ఇంకోసారి ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలా చేసిన తర్వాత కొంచెం హెచ్చు తగ్గులు ఉందన్నమాట క్లాత్. ఇలా ఉన్నప్పుడు మనం స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. స్కేల్ సాయంతో లైన్ డ్రా చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఉంటుంది అనమాట క్లాత్. మనకి కుడుతున్నప్పుడు వంక టింకర పోకుండా ఉంటుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని సీజర్తో కట్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపించినట్టు ఇలాగా, ఓకేనా. ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత నేను ఏ విధంగా అయితే హ్యాండ్స్ని ఏ విధంగా అయితే పెడుతున్నానో అలానే మీ వైపు పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది మనకు వచ్చే విధంగా పెట్టేసుకోవాలి.
మనం ఫస్ట్ అది బ్లౌజ్ తీసేసుకుని హ్యాండ్ని కొలుచుకోండి పొడవు ఎంత ఉందనేసి. షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి ఉంటాం కదా హ్యాండ్కి హెమ్మింగ్ చేయడానికి, అక్కడ వరకు కొలుచుకోండి. ఇంకా ఎక్స్ట్రానే కొలుచుకోండి, ఎందుకంటే ఇక్కడ సైడ్ కుట్లు వేసి ఉంటాం కదా, అదే జాయింట్ దగ్గర కుట్లు ఉంటాయి కదా, అక్కడ వరకు కొలుచుకోండి. టోటల్ చేసి 10 ఇంచెస్ అయితే వచ్చింది. నేను ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే ఫోల్డింగ్ కావాలి కదా, ఫోల్డింగ్ కోసం ఒక ఇంచు అనమాట. ఓకేనా? ఈ విధంగా 11 ఇంచుల దగ్గర మార్చేసేసుకోవాలి. ఇలా మార్చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్లో మనం హ్యాండ్ షేప్ వచ్చే విధంగా అయితే మార్చేసేసుకోవాలి. ఇలా ఇలా డ్రా చేయడానికి రాకపోతే స్కేల్ తీసేసుకొని స్ట్రైట్గా లేదంటే క్రాస్గా మార్చేసుకొని కొంచెం షేప్ని కొంచెం రౌండ్గా వచ్చే విధంగా డ్రా చేసుకుంటే హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చూసేసారు కదా, ఈ విధంగా నార్మల్ హ్యాండ్ అనమాట. ఈజీ మెథడ్ ఇది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి, నేర్చుకుంటున్న వాళ్ళకి చాలా ఈజీగా అనమాట. సీజర్ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది చేయికి. ఇప్పుడు ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ని ఓపెన్ చేసుకోవాలి. మనం లూజ్ ఇంత ఇంత పెట్టకూడదు అనమాట. అమ్మమ్మలకి నాయనమ్మలకి కొంచెం లూజ్ ఉంటేనే వాళ్ళకి ఇష్టం ఉంటుంది కాబట్టి అలానే పెట్టేసేయండి క్లాత్. ఆ జాయింట్స్ అయితే పడతాయి అనమాట హ్యాండ్స్కి వచ్చేసి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఎలా కట్ చేసుకోవాలి, ఇప్పుడు క్లాత్ ఉంది కదా, మనం 12.5 ఇంచులు పెట్టేసాం కదా జస్ట్. అలాగే నడుము టోటల్గా 12.5 ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ 12.5 దగ్గర ఈ విధంగా మార్చేసేసుకోవాలన్నమాట. స్ట్రైట్ లైన్ ఈ విధంగా మార్చేసేసుకున్నాం కదా, పొడవు కొలుచుకున్నాం. ఇప్పుడు వెడల్పు వచ్చేసి 3 లేదా 3.5 పెట్టండి, ఎందుకంటే single single cross belt, single single shape belt అయితే వస్తుందన్నమాట. ఆ సింగిల్ సింగిల్ వచ్చినప్పుడు మనం మళ్ళీ తిప్పేసుకోవాలి కాబట్టి, అంటే కుట్టాలి కాబట్టి ఒక పావు ఇంచ్ అంత ఎక్స్ట్రా అయితే క్లాత్ అయితే పోతుంది అనమాట. ఒక 3.5 ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మధ్యలో అయితే 3 ఇంచెస్ అయితే పెట్టేసేయండి, కింది వైపు కూడా 3 ఇంచెస్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా వీడియో చూపించినట్టుగా స్కేల్ పెట్టేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత చూడండి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఇటువైపు నుంచి ఒక 3 ఇంచులు అనేది 3.5 ఇంచుల వరకు అయితే మార్చేసేసుకోండి. మనం క్లాత్ ఎటువైపు అయితే సరిపోతుందో చూసేసుకోవాలి ఫస్ట్ కొలుచుకుని టోటల్గా. అందుకని ఫస్ట్ మీకు చూపించాను అనమాట, ఈ విధంగా కొలుచుకోవాలనేసి 3.5 అయితే పెట్టేసాను కదా, 3.5 పెట్టేసి మార్చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మార్చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఏ షేప్లో ఎలా అయితే ఉంటుందో మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా కట్ చేసామో షేప్ అనేది షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా అదే మెథడ్లో రావాలన్నమాట, ఓకేనా. లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసేసాను కదా. ఇప్పుడు సీజర్ తీసేసుకుని కట్ చేసేయాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియోస్ అయితే చేస్తాను, ఓకేనా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ అదే blouse cutting and stitching dress material ఇలా అలా ఏమన్నా ఉంటే కమెంట్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో అయితే చేసి పెడతాను, ఓకేనా. దీని స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీ వస్తుంది. బ్లౌజ్ టోటల్గా ఈజీ మెథడ్ ఉంటుంది, కుట్టడం కూడా నేర్చుకొని తప్పకుండా, ఓకేనా. ఈ షేప్ బెల్ట్కి లైనింగ్ వేరే వేయాలా, ఈ క్లాత్ లేదు కదా అని కన్ఫ్యూజ్ ఉంటుంది. అది ఎలా వేయాలో నేను నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ వీడియో అయితే చెప్తాను అనమాట, ఓకేనా. ఈ విధంగా అయితే షేప్ బెల్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తారు కదా, ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ అనేది కట్ చేద్దాం. ఏం లేదు, ఎలా ఉందంటే ఆ నెక్ ఏ విధంగా ఉందో సేమ్ యాజ్ ఇది అలానే కట్ చేసేయాలి, అంతే. ఇలా ఇలా కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు మిగిలిన క్లాత్తో పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్లో హ్యాండ్స్కి జాయింట్ని కట్ చేసుకోవాలన్నమాట. మనం హ్యాండ్స్కి జాయింట్ కట్ చేసుకోవాలి, అలాగే ఉక్సు పట్టి కాచపట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా స్ట్రైట్గా, అది డబల్ ఉందన్నమాట. డబల్ క్లాత్లోనే మనకి ఉక్సు పట్టి కాచపట్టి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ చూడండి, ఇటు అయితే సరిపోదు అనమాట. స్ట్రైట్ క్లాత్ ఉంది కదా, దాంట్లో సరిపోతుంది, ఓకేనా. ఇలా తీసి ఇప్పుడు ఆదిలో తీసేసుకొని ఉక్సు పట్టి లేదా కాచపట్టి పట్టేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రానే తీసేసుకునే క్లాత్ కరెక్ట్గా తీసుకోకండి అనమాట. ఎక్స్ట్రానే తీసేసుకోండి చూడండి, ఈ విధంగా ఒక 3000 అంతా ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి క్లాత్ని. తీసేసుకున్న తర్వాత స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ వెడల్పు అయితే లేదు మనకి క్లాత్ వచ్చేసి, ఈ వెడల్పు అయితే సరిపోతుంది, ఓకేనా. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ని ఓపెన్ చేసేసుకోవాలి. క్లాత్లో రెండు పార్ట్స్ అయితే రెడీ అయిపోతాయి అనమాట, ఒకటి పట్టి కాచపట్టి ఇలాగా.
ఇలా రెడీ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు ఉక్సు పట్టి కచ్చపట్టి కట్ చేసాం కదా. ఇప్పుడు హ్యాండ్స్కి జాయింట్ ఏ విధంగా తీయాలో చూపిస్తాను చూడండి. అంటే అతుకులు ఎలా అయితే కట్ చేసుకోవాలనేసి. మిగిలిన క్లాత్ అయితే ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా చూసుకోవాలి. ఇలా చూసిన తర్వాత కరెక్ట్ సరిపోతుందో చూసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత సీజర్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకోవాలి ఈ సైడ్. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ స్ట్రైట్ కట్ చేయండి. ఇలా విధంగా స్ట్రైట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్కి క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రా, ఆ క్లాత్ కూడా కట్ చేసేయాలన్నమాట. ఇలాగా చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ కొంచెం వేరే విధంగా వచ్చింది కదా, ఈ సైడ్ ఒక క్లాత్, ఆ సైడ్ రెండు ఒక సైడ్ ఉన్నాయి కదా. మనం జాయింట్ వేస్తున్నప్పుడు హ్యాండ్స్కి అది అటువైపు ఒక జాయింట్ వేయాలి, ఇటువైపు ఒక జాయింట్ క్లాత్ అనేది వేసేసేయాలి. ఒకే సైడ్ ఒకే హ్యాండ్స్కి రెండు ఒకేలాగా ఉన్న అతుకులు అయితే వేయకూడదు అనమాట, ఓకేనా. అది ఒకటి ఇదొకటి అదొకటి ఇదొకటి వేసేసేయాలన్నమాట. ఇప్పుడు టోటల్గా అన్నీ ఒకటే పార్ట్ మీద పెట్టేసుకోవాలన్నమాట. అన్నిటినీ ఉంటాయన్నమాట. చిన్న పీస్ మిస్ అయినా కూడా బ్లౌజ్ అనేది చెడిపోయే చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఓకేనా. ఏ పీస్ని కూడా చిన్న పీస్ని కూడా జాగ్రత్త పెట్టేసుకోవాలి. Like and share, subscribe my channel. Thanks for watching.